హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పండుగ సందర్భంగా jantikalu ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. పాతకాలం పద్ధతిలో ఈ జంతికలను చూపించబోతున్నానండి. నేను చెప్పే కొలతలతో జంతికలను చేసి చూడండి, కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. ఇంట్లోనే చాలా చక్కగా సులభంగా ఈ జంతికలను తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా పిండిని కలపడానికి వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర కేజీ పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. పిండిని జల్లించుకుని తీసుకోవాలండి. అలాగే పావు కేజీ శనగపిండిని వేసుకోవాలి. 2 వంతులు బియ్యం పిండిని తీసుకుంటే ఒక వంతు శనగపిండిని తీసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల నువ్వులు, రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే కొద్దిగా వామును చేతిలో వేసుకుని క్రష్ చేసుకుని వేసుకోవాలి. తరువాత 1 టీ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తరువాత నీళ్లు పోయకుండా పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండిలో ఉప్పు, కారం, నువ్వులు, వాము అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకున్న తరువాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వేడి ఆయిల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండిలో ఆయిల్ అనేది బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలండి. చూడండి, పిండిలో ఇలా నూనె అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా చేతిలో పిండిని తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే ముద్దలా కట్టాలి. వేడి ఆయిల్ని వేసి పిండిని కలపడం వల్ల jantikalu కరకరలాడుతూ వస్తాయండి. ఇప్పుడు ఇందులో వేడి నీళ్లు తీసుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిలో నీళ్లు ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని మెత్తగా కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఈ విధంగా కలపడం వల్ల jantikalu గుల్లగా వస్తాయి. చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత క్లాత్ని కానీ ప్లేట్ని కానీ పెట్టుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి నానేలోపు ఇలా 3 హోల్స్ ఉన్న మోల్ని తీసుకుని ఆయిల్ని మంచిగా రాయాలండి. ఇలా ఆయిల్ రాయడం వల్ల jantikalu వేసేటప్పుడు సులభంగా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ రాసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ని బాండీలో వేసుకుని ఆయిల్ని బాగా కాగనివ్వాలి. 10 నిమిషాల తర్వాత పిండి మీద ప్లేట్ని తీసుకుని కొద్దిగా పిండి ముద్దను తీసుకుని జంతికల గిద్దల్లోకి పెట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా పిండిని ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బటర్ పేపర్ మీద కానీ తడి క్లాత్ మీద కానీ ఇలా చిన్న చిన్న జంతికలను తయారు చేసుకోవాలి. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. మీకు కావాలంటే పాలిథిన్ కవర్ మీద అయినా సరే తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా చిన్న చిన్న జంతికలను తయారు చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న జంతికలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వదులుతూ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జంతికలను ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆయిల్లో జంతికలను వేసుకున్న తర్వాత రెండు వైపులకు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, jantikalu ఇలా మంచి రంగులోకి రాగానే వీటిని గిన్నెలోకి తీసేసుకోవాలండి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. మిగిలిన పిండినంతా కూడా ఈ విధంగానే జంతికలను తయారు చేసుకోవాలి. చూడండి, అన్ని జంతికలను ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, jantikalu చేయడం ఎంత తేలికో ఎవరైనా సులభంగా తయారు చేసుకోవచ్చండి. అంతే అండి, కరకరలాడే కమ్మటి jantikalu రెడీ అండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ జంతికలను పండుగ రోజున తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.